నమస్కారం, నేను మిస్ సిఎస్. telangana రాష్ట్ర ప్రభుత్వము మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులకు ఫ్రీగా రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్లను అందజేసే పథకాన్ని అమలు చేయడం అనేది జరుగుతుంది. అంటే శారీరక వికలాంగులకు ఉచితంగా 1 లక్ష రూపాయల విలువ చేసేటువంటి 3 చక్రాల స్కూటీలను అందజేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు 2024-25 సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్న దాని గురించి ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. మనకు గత సంవత్సరం నోటిఫికేషన్ను మనం పరిశీలించినట్లయితే మనకు ఏప్రిల్ 11వ తారీఖున 2022-23కు సంబంధించినటువంటి ఈ స్కూటీల పంపిణీకి దరఖాస్తులను ఆహ్వానించడానికి telangana రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ను జారీ చేయడం అనేది జరిగింది. ఇక 2024-25 సంవత్సరానికి సంబంధించి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున telangana లో ఈ సంవత్సరం నోటిఫికేషన్ ఇంకా జారీ కాలేదు. అయితే బహుశా మనకు వచ్చే నెల కానివ్వండి లేదా జూలై నెలలో కానివ్వండి ఈ మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. అప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటి అంటే, ఈ ఉచితంగా 1 లక్ష రూపాయల మోటార్ సైకిళ్లను వికలాంగులు అందరికీ ఇస్తారా అంటే అందరికీ ఇవ్వరు. కేవలము ఇక్కడ శారీరక వికలాంగులకు అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి అందరికీ ఇస్తారా అంటే అందరికీ కూడా ఇవ్వరు. ఇవి కేవలము రెగ్యులర్గా చదువుకునేటువంటి శారీరక వికలాంగులకు మాత్రమే అందజేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ రెగ్యులర్గా చదువుకునే శారీరక వికలాంగులకు అందరికీ ఇస్తారా అంటే అది కూడా కాదు. ఇక్కడ డిగ్రీ, ఆ తర్వాత ఆ పైన పీజీ కానీ పిహెచ్డి కానీ ఎంపీలు కానీ ఈ విధంగా డిగ్రీ ఆ పైన రెగ్యులర్గా చదువుకునేటువంటి శారీరక వికలాంగులకు వీటిని అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రెగ్యులర్గా చదువుకునే వాళ్ళు లేని సందర్భంలో ఇక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి 3 సంవత్సరాలు దాటి ఉన్న వికలాంగులను కూడా కన్సల్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే ఇందులో 50% మహిళలకు కేటాయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి 3 సంవత్సరాలు దాటిన మహిళలు ఈ నోటిఫికేషన్ రాగానే తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక తర్వాత ఇక్కడ మొత్తం చదువుకొని వారు ఎవరైతే ఉంటారో వారు దీనిపైన దృష్టి పెట్టవలసినటువంటి అవసరం లేదు, వారికి ఇవి ఇవ్వరు. మినిమం ఇంటర్మీడియట్ పాస్ అయి 3 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారు దీనిపై దృష్టి పెట్టాలి. రెగ్యులర్గా డిగ్రీ కానీ ఆ పై తరగతులు చదువుకునే వారు ఎవరైతే ఉంటారో వారు దీనిపై దృష్టి పెట్టి నోటిఫికేషన్ రాగానే మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి గైడ్లైన్స్ను యథాతథంగా అమలు చేస్తుందా లేదా కొత్త విధి విధానాలను రూపొందిస్తుందా? ఈ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు Antharnetra ఛానల్ అందజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.